నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. ఈరోజు మనం కొత్తగా poultry farm ఏర్పాటు చేసుకోవడానికి ఎట్లాంటి ఖర్చు అవుతుంది, లేకపోతే ఎట్లాంటి విస్తీర్ణం ఉండాలి, ఎంత జాగా ఉండాలి, లేకపోతే దీనికి సంబంధించి పౌల్ట్రీ ఫామ్కి సంబంధించి తీసుకోవాల్సిన నిర్మాణంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సో ఇట్లాంటి విషయాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఏరియా వచ్చేసి నల్గొండ జిల్లా చిట్యాల మండలం చిన్నకాపర్తి గ్రామం. సో కొత్తగా రైతు మల్లేష్ గారు తన వ్యవసాయ భూమిలో దాదాపు 10,000 కెపాసిటీ తోటి కూడా కొత్తగా షెడ్ అయితే నిర్మించున్నారు. సో దాంతోపాటు దీనికి సంబంధించి ఆ షెడ్ నిర్మాణం కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించినటువంటి ఇతర విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడదాం. నమస్తే మల్లేష్ గారు, చెప్పండి, మీరు ఎందుకు ఈ పౌల్ట్రీ షెడ్ ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నారు, ఎంత అవుతుంది ఖర్చు?
వ్యవసాయం చేసుకుంటే సరిగా అనుకూలం వాటర్ లేక అదే చీప్ క్వాలిటీ చూసుకొని వ్యవసాయం చేసుకున్నాము, ఏర్పాటు చేశాం.
అంటే ఎంత విస్తీర్ణంలో వేసుకుంటారు, ఎంత భూమిలో వేసుకుంటారు మీరు సుమారుగా?
విస్తీర్ణం దాదాపు రోడ్డు ఇవన్నీ ప్లేస్ 20, 25, 25.
పొడవు వెడల్పు,
పొడవు 330 ఫీట్లు, వెడల్పు 30 ఫీట్, 30 ఫీట్ 6,
వెడల్పు 30 ఫీట్లు, 330 ఫీట్ల పొడవు, 30 ఫీట్ల వెడల్పుతోటి వేసుకుంటారు.
30 ఫీట్ల 6 ఇంచుల వెడల్పు, పొడవు వెడల్పు.
30 ఫీట్ల 6 ఇంచులు. ఎంత కెపాసిటీ ఉంటుంది?
ఇది ఉంటుంది 9,500, 9,900.
9,900 దగ్గర దగ్గర 10,000. సో మరి ఎందుకు మీరు ఎప్పటి నుంచి ఈ ఆలోచన ఉంది, లేకపోతే దీనికంటే ముందు మీరు ఏమైనా పౌల్ట్రీలో మీకు ఏమైనా అనుభవం ఉందా, పౌల్ట్రీ పెంపకంలో?
మాకు క్వాలిటీలు అంటే మా చుట్టాలకు, మా చుట్టాలు మా చెల్లి వాళ్ళకు, మా మామ వాళ్ళకు, వాళ్ళు చేసిన వాళ్ళకు కొంచెం బాగుంటాయి.
వాళ్ళు వేసిర్రు, మీరు చూసిర్రు, వాళ్ళ ద్వారా అనుభవం తీసుకున్నారు. సో కొత్తగా మళ్ళీ మీరు ఎన్ని రోజులు అయితే ఎన్ని రోజుల నుంచి దీని పనులు చేస్తున్నారు?
దీని పనులు దాదాపు ఏప్రిల్ నుంచి.
ఏప్రిల్ నుంచి చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు 4 నెలలు అవుతుంది, 4 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది.
నా నెల 3 నెలలు అయింది. ఇంకో నెల అయితే కంప్లీట్ అవుతుంది.
అయిపోయే వరకు ఇంత ఇంకో నెల పడుతుందా?
ఇంకో నెల పడుతుంది.
సో ఇప్పటివరకు ఎంత ఖర్చు అవుతుంది దీనికి మొత్తం మీద? మీ ఇంత కెపాసిటీ తోటి చేసుకుంటారు కదా, ఎంత ఖర్చు అవుతుంది దీనికి
మొత్తం పూర్తి అయిపోయేసరికి 22 lakhs, 23 lakhs.
మొత్తం అంతా పూర్తయ్యే వరకు? 22 lakhs వరకు అవుతుంది. సో అంతా మరి మొత్తం మీ చేతి నుంచే పెట్టుకుంటారా, ఏమన్నా లోన్లు కానీ లేకపోతే ఏమన్నా ఇస్తున్నారా ఎవరైనా బ్యాంకు నుంచి ఏమన్నా?
ఒక బ్యాంకు, నల్గొండ సహకార బ్యాంకు వాళ్ళు 11,60,000 ఇచ్చారు.
11,60,000 ఇచ్చారు మార్టిగేజ్
మిగతా మార్గేజ్, మిగతా డబ్బు
చేతి నుంచి పెట్టుకుంటారు. మరి దీంట్లో ఏమైనా సబ్సిడీ ఏమైనా వస్తుందని చెప్పారా వాళ్ళు? ఏమన్నా
వస్తుంది అన్నారు సబ్సిడీ. మరి వచ్చినప్పుడు వస్తుంది అన్నారు.
వస్తే చూడాలి అంతే తప్ప, వస్తుందని చెప్పారు, వచ్చినప్పుడు చూడాలి, అది వస్తే వస్తే రావచ్చు, లేకపోతే లేదు, అంతేనా?
అంతే అంతే.
సో అయితే మరి దీంట్లో ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు మళ్ళీ? కంప్లీట్ ఎప్పటివరకు అయిపోతుంది, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
ఇంకో నెల పడుతుంది.
నెల పడుతుంది. అంటే మీరు సొంతంగా చేసుకుంటారా పిల్లల్ని, కోడి పిల్లల్ని ఎవరితో ఏ కంపెనీతో ఒప్పందం పెట్టుకుంటారు, టైప్ పెట్టుకుంటారు?
లేదు లేదు, కంపెనీతో టైప్ పెట్టుకుంటాం. ఇంకా ఏం కాలే కానీ టైప్ పెట్టు
పెట్టుకోవాలి, అట్లయితేనే బాగుంటుంది అనుకుంటారు, సొంతంగా ఏం లేదు.
సొంతంగా ఏం కాదు.
ఓకే, అయితే మొత్తం మీద ఎంత 22 లక్షలు ఖర్చు వస్తుందంటారు. అయితే ఇంకొక నెల టైం పడుతుంది దీంట్లో స్టార్ట్ చేస్తుంది.
ఇంకా నెల పడుతుంది.
అంటే దీనికి సంబంధించి ఐరన్ పట్టీలు కానీ రేకులు కానీ ఇదంతా మీరే సొంతంగా చేయించుకుంటారా, లేకపోతే ఎవరికన్నా మీరు ఎవరికైనా ఇచ్చారా మీరు చేయమని చెప్పి ఇదంతా కాంట్రాక్ట్గా ఇచ్చారు?
కాంట్రాక్ట్కి ఇచ్చిన
ఈ ఐరన్ పట్టీలు ఇదంతా రేకులంతా కాంట్రాక్ట్కి ఇచ్చారు.
ఐరన్ రేకులు
వాటికి ఎంత ఖర్చు అయింది?
వాటికి 12 లక్షలు అయింది.
2 లక్షలు అయింది. ఇంత పెద్ద వెడల్పు, ఇంత వెడల్పు, ఇంత పొడవు, మొత్తం 10,000 కెపాసిటీ దానికి 10 లక్షల ఖర్చు అయింది.
వాళ్ళే ఫిట్ చేసుకుంటారు.
ఇంకేం పనులు ఉన్నాయి మనకి ఇంకా దీంట్లో?
మేస్త్రి పని ఉంటుంది, ఇట్లా రోడ్డు వేయడం, వాటర్ ట్యాంక్ నెప్పలు అవి వేసుకో, ట్రాన్స్ఫారం బుడ్డి ఇవన్నీ తెచ్చుకోవాలి.
ఇవన్నీ తెచ్చుకోవాలి. సో మొత్తం మీద ఇంకా ఒక నెలలో అయితే కంప్లీట్ అయిపోతుంది.
2 రోజులు అయితే కంప్లీట్ అయిపోతుంది.
అంటే ఎంతమంది పని చేసుకుందాం అనుకుంటారు? ఎంతమంది అవసరం ఉంటుంది పనికి దీనికి, పౌల్ట్రీకి?
ఇద్దరు భార్య భర్తలే.
భార్యాభర్తలు సరిపోతారా? కొత్తగా ఇంకెవరిని బయటకు వెళ్ళి ఎవరిని మనుషుల్ని పెట్టుకోవాల్సిన పని లేదు, భార్యాభర్తలు చేసుకుంటే సరిపోతుంది.
ఏం లేదు, మేమే
రెగ్యులర్గా పత్తో లేకపోతే వరో ఏదో పెట్టుకుంటారు కదా, నీళ్ళు లేకపోయినా అవి కాకుండా పౌల్ట్రీ కాకుండా వేరే వేరే కూడా పెంచుకుంటారు కదా, మీకు పౌల్ట్రీని ఎందుకు అనిపించింది?
వేరే వేరే అంటే ఇక పత్తి వర్షం అంతే.
అదే అవే జనరల్గా మనకు అవే పంటలు పెట్టుకుంటారు. కాకపోతే ఈ పౌల్ట్రీని ఎందుకు పెట్టుకుంటారు? వేరే వేరే రకాలుగా పెట్టుకుంటారు కదా, గొర్రెలు పొట్టేలు అవి పెంచుకుంటారు కదా, మీకు పౌల్ట్రీ ఎందుకు అంత ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అని అడుగుతున్నా.
ఇక్కడ బావి దగ్గర ఉండి చేసుకున్నామని ఎంత మన కూలు లెక్క మిగులుతుందని
అంటే వేరే వేరే అవి పెంచుకుంటా అంటారు కదా, సో అట్లా అని అడుగుతున్నా.
ఇక అవి ఒకటే కదా అట్లా కూలి పడుతుంది.
పౌల్ట్రీనే బాగుంది అనిపించింది మీకు?
కంపెనీ వాళ్ళు ఇస్తారు కదా, కంపెనీతో టైప్ అయితే జర మంచిగా ఉంటుందని అలానే.
అవును. అంటే దీన్ని ఇంతకంటే తక్కువ ఖర్చులు ఏమైనా చేసుకోవచ్చా? దీన్ని ఇంతకంటే ఇంతే అవుతుందా మామూలుగా?
ఇంత తక్కువ ఖర్చు మనం చేయంగా కూడా ఇంత ఖర్చు అయింది. ఇంత తక్కువ ఖర్చు ఏం చేస్తాం, ఏం చేయలేదు.
ఏం కాదా?
మేము కూడా
అంటే కొంతమంది అవి ఐరన్ పోల్స్లు వీటికంటే వీటి ప్లేస్లో కట్టెలు, తాటి పట్టెలు అవి పెడుతుంటారు కదా, అట్లా అడుగుతున్నా.
తాటిపట్టలు అవి కూడా అంతకే వస్తుంది సార్.
అంతకే వస్తుందా?
కోసుకొచ్చుడు చేసుడు అది ఏం తక్కువ కాదు, అది కూడా అంతకే వస్తుంది.
సో మీకు ఇంట్రెస్ట్ తోటే ఇది పెట్టుకుంటున్నారు, సో మంచిగా ఉంటుందని అనుకుంటున్నారు మీరు.
మంచిగా ఉంటుంది. అదే కూలి పోకుంటే ఏదో మనం
దీనికంటే ముందు ఏం చేస్తుంటారు వాళ్ళు మీరు?
దీనికంటే ముందు నేను వ్యవసాయం చేసేది గొర్రెలు కాసేది, గొర్రెలు ఉండే అమ్ముతాను.
వ్యవసాయం ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
8 ఎకరాలు ఉంది.
8 ఎకరాలు ఉంది. ఇప్పుడు ఏం చేశారు దాంట్లో?
పత్తి వేసిన, పత్తి
మొత్తం పత్తే నడుస్తుందా?
4 ఎకరాలు పత్తి వేసిన, 4 ఎకరాలు ఖాళీగానే ఉంది.
6 ఎకరాలు ఖాళీనే ఉంది.
దీనికోసమని 2-3 ఎకరాలు ఖాళీ.
ఏ పౌల్ట్రీ కోసం 2-3 ఎకరాలు ఖాళీ పెట్టారు. సో ఎన్ని రోజుల నుంచి అనుకుంటారు మీరు పౌల్ట్రీ షెడ్, పౌల్ట్రీ వేద్దామని చెప్పి?
నేను పోయిన సంవత్సరం నుంచి అనుకున్నా కానీ ఇక ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసిన. అంతకుముందు గొర్రెలు ఉండే, గొర్రెలు అమ్ముతా.
గొర్రెలు అమ్మేసారు. సో గొర్రెలు అమ్మేసి poultry farm పెట్టుకుందామని అనుకుంటున్నారు. సో ఒక నెల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకుంటారు.
నెల తర్వాత స్టార్ట్ అయింది.
సో ఇక్కడ జనరల్గా సబ్సిడీలు అవి అడుగుతుంటారు.
సబ్సిడీ పెట్టినాం కానీ అది వస్తే వచ్చినప్పుడే వచ్చిందంట వాళ్ళు, గవర్నమెంట్ నుంచి ఏం లేదు.
సో 8 ఎకరాల వ్యవసాయం చేసుకునేటోళ్ళు మీరు. సో ఇప్పుడు 2 ఎకరాలు, దగ్గర దగ్గర 2 ఎకరాలు వదిలిపెట్టారు దీనికోసం.
దీనికోసం అంటే ఏం లేదు, 30 గుంటలే కానీ ఇప్పుడు రోడ్లు పోయాలని, గాడ మట్టి ఎత్తాలని మనలాండే కదా.
అదే మీ దాంట్లో దాంట్లోకి వెళ్ళి ఎత్తుకొని ఇక్కడ పోసుకోవాలన్నట్టు కొంత ఆపారు.
ఇది అయిపోయేదాకా ఇంకా ఖాళీ ఉంచినాం.
పైన పైన ఆల్మోస్ట్ అయిపోయినట్టు కింద ఇదంతా
దీంట్లో అయిపోయినట్టు మట్టి పోసి అలుకు పెడితే సరిపోతుంది.
సరిపోతుంది ఇక. Okay right, thank you.
సో మొత్తం మీద 8 ఎకరాల వ్యవసాయ భూమిలో దాదాపు 30 గుంటల ఈ ప్లేస్లో అయితే poultry farm కొత్తగా నిర్మించుకున్నారు. ఏప్రిల్ నెల నుంచి అయితే పనికి సంబంధించి దీనికి పౌల్ట్రీకి సంబంధించినటువంటి పని అయితే ప్రారంభించుకున్నారు. ఇంకొక నెల రోజుల తర్వాత పూర్తిగా షెడ్ అయితే నిర్మాణం పూర్తవుతుందని చెప్తున్నారు. సో ఇప్పటివరకు దీనికి 22 లక్షల ఖర్చు అయితే అవుతుందని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో దాంట్లో ఒక 11 లక్షల పైచిలకు కొంత లోకల్ బ్యాంక్ నుంచి అయితే లోన్ తీసుకున్నారు. మిగతా అంతా కూడా చేతి నుంచే పెట్టుకుంటారని చెప్పి చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మొత్తం మీద పౌల్ట్రీ రంగంలో అయితే ఆయన తన అదృష్టాన్ని పరీక్షించుకునేటువంటి సిచ్యువేషన్గా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద మంచి లాభాలంటే సో కొంత సస్టైన్ అయ్యే విధంగా కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు.